ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మార్కెట్ ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. అంతా కావాల్సిన మెటీరియల్స్. ఓ, ఏ జాతి బాబు?
జాఫరాబాద్.
ఎంత
1,10,000 చెప్పినా.
ఎంత? లక్ష చెప్పినావా? 1,10,000. ఎన్ని సంవత్సరాలు?
నేను అంటున్నావా?
ఇది ఇది ఇది
అది ఇప్పుడు మూడో ఈత అయింది.
మూడో ఈత. సుడి అవన్నీ ఉన్నాయా?
ఏం లేవు, 2 నెలలే ఉండదు దూడ ఇగోంది, దాని దూడ.
2 నెలలు అయింది. ఎన్ని లీటర్లు?
6-6 ఉన్నాయి పూటకు.
జాఫరాబాదే.
జాఫరాబాద్.
1,00,000 రూపాయలు రేట్ అంత ఉందిలే, అంత ఉంది. అంత పెట్టుకుంటేనే కొన్న వాళ్ళకి గిట్టుబాటు కూడా అవుతుంది, లేకుంటే ఏం అవ్వదు. చూడండి.
ఎక్కడ అడుగుతారు వాళ్ళు? అడుగుతూనే లేరు.
ఏమి వస్తారు?
వాళ్ళు అడుగుతూనే లేరు మీరు.
లేదు, వస్తారు వస్తారు. ఇంకా టైం ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది కదా మార్కెట్. మార్కెట్ యూట్యూబ్ ఛానల్ నీ నెంబర్ ఏమైనా చెప్తా, మళ్ళీ ఫోన్లు చేస్తారు. మరి నంబర్ చెప్తారే మరి, ఫోన్ చాలామంది చేస్తారు మళ్ళీ. చూసుకో మరి, అమ్ముకుంటా అంటే మరి చెప్పు మరి. అని
మరి
ఎంత అడుగుతున్నారు?
75 అడుగుతారు, యా 65 అడుగుతారు.
75, 65. పొద్దున ఎన్ని లీటర్లు అంటే పొద్దున ఎన్ని లీటర్లు?
6-6.
6, సాయంకాలం 6. మూడో ఈత.